అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రకృతి అందాలతో పాటు ప్రకృతి ప్రేమికుల మనసును దోచే సుందర దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. చుట్టూ ఎత్తైన పచ్చని కొండలు, మైమరిపించే మెలికల తిరిగే సోయగాలు, అలాగే రహదారికి ఇరువైపులా కాఫీ తోటలు పర్యాటకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అంతేకాకుండా బంగారు వర్ణంలో కనిపించే పసుపు పచ్చని పువ్వులతో విరజిమ్ముతున్న అడుచు పువ్వులు ప్రకృతి ప్రేమికులను తేనె సువాసనలతో ఆకర్షిస్తున్నాయి. పూర్వకాలంలో గిరిజనులు వంట నూనె కోసం ఈ ప్రతి ఇంట్లో ఈ అడుచు పువ్వులను విరివిరిగా సాగు చేసేవారు. అయితే ప్రస్తుతం మార్కెట్లో రకరకాల వంట నూనెలు అందుబాటులోకి రావడంతో ఇప్పుడు అడుచు పువ్వుల సాగు అక్కడక్కడ మాత్రమే చేస్తున్నారు. ఇక అంతరించిపోతున్న ఈ అడుచు పువ్వుల సాగుపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. Right, good morning Suryarao. ఈ అడుచు పువ్వులు ఏమైతే ఉన్నాయో వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి?
Good morning. ఈ అడిచి పువ్వులు ప్రత్యేకంగా గిరిజనులైతే వంట నూనెకు ఉపయోగించుకునేవారు. దీనికి సంబంధించి ప్రతి ఏటా అక్టోబర్, నవంబర్ నెలల్లో ఇది పంటను సాగు చేస్తారు. ఈ పంట డిసెంబర్ నెల మొదటి వారంలో కోత కోసి దీన్ని నూర్చి దీని ద్వారా వచ్చే ఆ గింజలను వంట నూనె కింద వాడుకునే పరిస్థితి ఉంది. దీన్ని వంట నూనెగా తయారు చేసుకొని ప్రత్యేకంగా వాడుకునే వాళ్ళు పూర్వం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పర్యాటక రంగం అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఈ ప్రకృతి అందాలను చూసేందుకు పర్యాటకులు అయితే పోటెత్తి ఇలా మనం చూస్తున్నాం. పర్యాటకులు వచ్చి దీన్ని పంట నాశనం చేస్తున్నారనే దృక్పథంతో గిరిజనులు అయితే పంట సాగు చేయడానికి ఇష్టపడటం లేదు. వారు ఆస్వాదించే పరిస్థితి ఉంది, కానీ పంటని తొక్కేసి పాడు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి పంటను వేసి అనవసరంగా నాశనం అయిపోతుంది, వృధా అయిపోతుందని చాలా మంది గిరిజన రైతులు ఇది సాగు చేయడానికి అయితే ఇష్టపడటం లేదు. దీనివల్ల ఇది అంతరించిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్యాటకులు దీనిని చూసి ఆనందించాలే తప్ప దీనిని నాశనం చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి పర్యాటకులు దీన్ని ఆస్వాదించాలి. ఎందుకంటే ఇది పచ్చని పసుపు పచ్చని బంగారు వర్ణంలో ఉన్న ఈ పుష్పాలను చూసేందుకు అనేక మంది పర్యాటకులు వచ్చి ఇక్కడ వారి యొక్క ఛాయాచిత్రాలను చిత్రీకరించే పరిస్థితి ఉంది. అంతేకాకుండా గతంలో ముఠామేస్త్రి కానీ, పెద్దన్నయ్య కానీ అలా అనేక రకాల సినిమా షూటింగ్ లో పాటలు చిత్రీకరణకు సంబంధించి ఈ అలసి పువ్వుల తోటల్లోనే జరిగాయి. ప్రత్యేకంగా ముఠామేస్త్రిలోనైతే రెండు పాటలు, అలాగే పెద్దన్నయ్యలో కొన్ని పాటలు, అలా అనేక సినిమాలలో సాంగ్స్ మాత్రం ఈ అలసి పువ్వుల తోటల్లోనే నిర్వహించేవారు. ఇప్పుడు ప్రస్తుతం షూటింగ్లు జరుగుతున్నప్పటికీ దీనివల్ల ఇవి అంతరించిపోవడంతో పాటల చిత్రీకరణకు కనీసం అంటే అవకాశం లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు.
కాఫీ తోటలు ప్రత్యేకంగా కాకృతి అందాలను చూసేందుకు ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల పాటు పర్యాటకులు అయితే పోటెత్తుతున్నారు. రోజు రోజుకు పర్యాటకులు పెరుగుతున్నారు. ప్రస్తుతం ఈ రోజు పాడేరులో 12 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. అలాగే లంబసింగిలో 11 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. అరకులోయలో 12 డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంది. ఇలాగా రోజు రోజుకు ఉష్ణోగ్రత పడిపోయే పరిస్థితి ఉంది. అలా మైనస్ డిగ్రీలలో కూడా ఉండే పరిస్థితి ఉంది. ఈ చలి మంచు చూసేందుకైతే పర్యాటకులు పోటెత్తుతున్నారు. దీనికి సంబంధించి ఈ అడిసి పువ్వులను అంతరించిపోకుండా ప్రకృతి ప్రేమికులు ఆహ్వానించి దీన్ని కాపాడుకునేలాగా చర్యలు తీసుకోవాలి. రైతులకు కూడా, గిరిజన రైతులకు ప్రోత్సాహకం అందించాలి ప్రభుత్వం. దీనివల్ల ప్రకృతి అందాలతో పాటు ఇది స్వచ్ఛమైన వంట నూనెకి పనికొస్తుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలి. వంట నూనెతో పాటు తినుబండరాలు కూడా దీంతో తయారు చేసుకునే పరిస్థితి ఉంది.
ఓకే సూర్యారావు, ఇక ఇప్పటి వరకు ఈ పువ్వుల యొక్క సాగు కోసం ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించాలని అంటున్నారు కదా, ఇప్పటి వరకు దీని యొక్క అంతరించిపోకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
గతంలో మార్కెట్ రేటు 4 కేజీలకు 100 రూపాయలు అలా ఉండేది. ఇప్పుడు మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి కూడా లేదు. గతంలో మార్కెట్లో ఉండేది. ఇప్పుడు మార్కెట్లో అంటే కొనుగోలుదారులు కానీ లేకపోతే మార్కెట్ చేయడానికి కానీ దీన్ని పూర్తిగా తగ్గిపోయింది, అంతరించిపోతుంది. కాబట్టి ఇది మార్కెట్లో లేకపోవడంతో దీని గురించి అసలు పట్టించుకునే నాదుడే లేదని చెప్పవచ్చు. ఎందుకంటే దీనిపైన ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి సాధించి, అధికారులు, జిల్లా అధికారులు కూడా దృష్టి సాధించి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ఈ పంట సాగుకి ప్రోత్సాహకం అందిస్తే రైతులు మరింత సాగు చేసే అవకాశం ఉంది.
ఓకే సూర్యారావు, ఇక పర్యాటకులు కూడా అక్కడ దాన్ని తొక్కేయడం వల్ల కూడా అక్కడ ఈ నలిగిపోతున్నాయి ఆ పువ్వులు అని అంటున్నారు. వాటిని అక్కడ అలాంటి జరగకుండా ఉండడానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ప్రకృతి ప్రేమికుల కోసం ప్రత్యేకంగా వారు తోటలో వాళ్ళు వచ్చి దాన్ని కొంత అంటే ఎక్కడైతే ఖాళీగా ఉందో అక్కడ నిలబడి ఫోటో తీసుకుంటే వారికి ఆ పంట నాశనం కాదు, రైతులకు ఇబ్బందికరంగా ఉండదు. కాబట్టి రైతులకు ఇబ్బంది కాకుండా, ఆ పంట నష్టం కాకుండా ఈ వారి యొక్క ప్రకృతి ప్రేమికులు వారు ఆహ్వానించి దీన్ని ఆస్వాదించే విధంగా ఉండాలి తప్ప పంటను నాశనం చేసే విధంగా ఉండకూడదని రైతులైతే వాపోతున్నారు. ఇక్కడ మనం ఇప్పటికే చూస్తున్నాం, చాలా ఈ తోట మొత్తం, మనం ప్రస్తుతం తోటలోనే ఉన్నాము. తోట మొత్తం చాలా తొక్కేసి పాడు చేసిన పరిస్థితి ఉంది. దీనివల్ల రైతులైతే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. దీనివల్ల మాత్రమే రైతులు సాగు చేయడానికి, పంట వేస్తే సాగు చేస్తే అనవసరంగా పంట చేతికి రాకుండా నాశనం అయిపోతుందనే దృక్పథంతో మాత్రమే రైతులు దీన్ని సాగు చేయడానికి ముందుకు రావడం లేదని చెప్పుకోవచ్చు.
Okay, thank you for your update Suryarao.
Thank you.